కాలేజీలో సింగింగ్ కాంపిటీషన్ ఉంది కదా, అయితే అక్షిత ఎలాగైనా ఈ కాంపిటీషన్లో విన్ అవ్వాలి అని చెప్పి చంటి గుడికి వెళ్ళి దండం పెట్టుకొని పూజలు చేయించి మరీ వస్తాడనమాట కాలేజ్కి. ఇక ఎప్పుడెప్పుడు కాలేజ్కి అక్షిత వస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శాన్వి వస్తుందనమాట కాలేజ్కి. ఏంట్రా చంటి ఇంత ఎర్లీగా వచ్చావు, ఎవరి కోసం ఎదురు చూస్తున్నట్టున్నావు, ఏంటి సంగతి అని చెప్పి అంటూ ఉంటే అది అది ఏం లేదులే అక్క అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి నీ మొహాన బొట్టు, ఎక్కడైనా గుడికి వెళ్ళావా ఏంటి అని చెప్పి అడుగుతుంది శాన్వి. అవునక్క గుడికి వెళ్ళాను, మన కాలేజ్లో సింగింగ్ కాంపిటీషన్స్ జరుగుతున్నాయి కదా, మన అక్షిత విన్ అవ్వాలని చెప్పి వెళ్ళాను అని చెప్పి అనగానే, ఏంటి నువ్వు అక్షిత విన్ అవ్వాలని గుడికి వెళ్ళి పూజలు చేయించావా, చాలా ఆశ్చర్యంగా ఉందే, ఏంటి సంగతి అని చెప్పి అడుగుతుంది శాన్వి. అది నా అక్షిత అని చెప్పబోతూ చంటి ఆపేసి, అదే అమ్మా నువ్వు అక్షితకి ఎక్కువ నచ్చుతారు కదా, అంటే అక్షిత కూడా మిమ్మల్ని ఇష్టపడుతుంది అనుకో, ఇక మీరు ఎక్కువ లైక్ చేస్తున్నారు, అక్షితని విన్ అవ్వాలని మీరు అనుకుంటున్నారు కాబట్టి నేను కూడా అక్షిత విన్ అవ్వాలని పూజ చేయించాను అంతే అని చెప్పి చెప్తాడు చంటి. ఇంకా అక్షిత వాళ్ళు రాలేదేంటో అని చెప్పి చంటి అంటూ ఉంటే అప్పుడు శాన్వి చెప్తుంది, మన చరణ్ వెళ్ళాడు లేరా, తీసుకొస్తాడు కాసేపట్లో అని అలా చెప్తూ ఉండగానే కారు వచ్చి ఆగుతుంది. కారులో నుంచి చరణ్ అలాగే అక్షిత దిగుతారనమాట. ఇక చరణ్ ముందుగా నడుచుకుంటూ వస్తూ ఉంటే చరణ్ని తోసుకొని మరీ పడేసేలాగా వెళ్తాడనమాట చంటి. ఏంట్రా మనిషిని చూడ చూస్తున్నావు, తోసేసి పడేసి మరి ఎక్కడికి పరిగెత్తుతున్నావు అనగానే అక్షిత దగ్గరికి అనగానే ఏ అంత కంగారు అని చెప్పి అడుగుతాడు చంటి. ఏం లేదు, అక్షిత కోసం మన చంటి గుడికి వెళ్ళి పూజ చేయించాడంట అని చెప్పి అలా శాన్వి చెప్తూ ఉంటుంది. ఏంటి అవునా చంటి, నీకంటే నేను ఎంత ఇష్టమో, నేనంటే నీకు, గుడికి కూడా వెళ్ళావు చూసావా చరణ్ అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఆ సరేలే వెళ్తే వెళ్ళాడు, ముందు నువ్వు కాంపిటీషన్లో ఎలాగైనా విన్ అవ్వు అని చెప్పి చరణ్ అంటాడు. ఇటుపక్క చంటి, నేను నీకోసం గుడి నుంచి కుంకుమ తీసుకొచ్చాను, ఉండు పెడతాను అని చెప్పి పెట్టబోతూ ఉంటే ఏ అని చెప్పి శాన్వి అటు అక్షిత ఆపుతారనమాట. ఓ పెట్టకూడదు కదా, నువ్వే పెట్టుకో అని చెప్పి ఇస్తాడు చంటి. ఇక కుంకుమ పెట్టుకుంటుందన్నమాట దేవుడి కుంకుమ అక్షిత. మరోపక్క ఇటు పల్లవి కూడా బయలుదేరుతుందనమాట కాలేజ్కి సైకిల్ మీద. ఈలోపు ఒక జీప్ వచ్చి ఆగుతుంది. ఇక నలుగురు రౌడీలు అడ్డుగా నించుంటారు. ఏంటన్నా రోడ్డు మీద ఆపేశారు, అడ్డం జరగండి, నేను కాలేజ్కి వెళ్ళాలి, సింగింగ్ కాంపిటీషన్ ఉంది, అక్కడ పాడాలి అని చెప్పి అనగానే, ఏముందిలే చెల్లి వెళ్ళేది నువ్వు అక్కడికి, ఇక్కడే ఉండు, ఇదిగో కాసేపు జీబులో కూర్చో, నలుగురం ఏ లూడోనో ఏదో ఒకటి ఆడుకుందాము టైంపాస్కి అని చెప్పి రౌడీలు అంటూ ఉంటే, ఏంటి నేను కాలేజ్కి వెళ్ళి పాట పాడాలి అంటే ఇక్కడ ఆడదామంటారేంటి, జరగండి అన్నా అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. నువ్వు వెళ్ళి అక్కడ పాడేది ఏముందిలే చెల్లి, ఏం అవసరం లేదు, వేరే వాళ్ళు అక్కడ పాడుకుంటారులే అనగానే, అదేంటన్నా అలా అంటావు అనగానే, అవును నువ్వు నిన్ను కాంపిటీషన్కి రాకుండా చేయమని మా మేడము మాకు డబ్బులు ఇచ్చారు, మరి మేము మాట తప్పిన వాళ్ళు అవుతాం కదా నేను పంపిస్తే, అందుకే సరదాగా వచ్చి కూర్చో, లేదంటే మాతో ఫైటింగ్ ఉంటుంది నీకు అని చెప్పి రౌడీలు అంటారు. ఏముంది మిమ్మల్ని ఐదు నిమిషాలు దుమ్ము దులిపేసి నా పని నేను వెళ్తాను అని చెప్పి పల్లవి అంటుంది. అబ్బా అవునా చూపించు అని చెప్పి రౌడీలు అంటూ ఉంటే ఇక పల్లవి వాళ్ళని కొడుతూ ఉంటుంది. ఈలోపు ఒక రౌడీ ఏం చేస్తాడంటే వెనక నుంచి వచ్చి తల మీద కర్రతో కొట్టడంతో ఇక పల్లవి స్పృహ తప్పిపోయి అలా పడిపోతుంది. ఇక పల్లవిని తీసుకెళ్ళి జీప్లో కూర్చోబెడతారు. మరోపక్క కాలేజ్లో అక్షిత ఒక్కతే టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడు శాన్వి వస్తుంది. ఏంటి అక్షిత అంత కంగారు పడుతున్నావు, పల్లవి కాలేజ్కి వచ్చి పాడేస్తుందనా అనగానే, వస్తుంది కదా, ఇప్పుడైతే గుడికి వెళ్ళింది, కాసేపట్లో కాలేజ్కి వస్తుంది కదా, అదే నా టెన్షన్ అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. తను కాలేజ్కి రాదుగా అని చెప్పి అనగానే, ఏ ఎందుకు రాదు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, నేను ఒక ప్లాన్ చేశానుగా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏం ప్లాన్ అని చెప్పి అడగబోతూ ఉంటే అప్పుడే రౌడీలు ఫోన్ చేస్తారు శాన్వికి. ఏం చేశారు, ఆపేశారా, ఏం చేశారు ఆ పల్లవిని అనగానే, పల్లవి స్పృహ తప్పిపోయి పడిపోయింది అని చెప్పి అనగానే, పల్లవిని చంపేశారా ఏంటి అని చెప్పి శాన్వి అడుగుతూ ఉంటే, మీరు ఇచ్చిన పదివేలకే చంపేస్తామా ఏంటి, జస్ట్ కొట్టాము స్పృహ తప్పిపోయింది అంతే అనగానే, సరే అయితే నేను చెప్పేదాకా ఆ అమ్మాయిని వదిలిపెట్టకండి, కాంపిటీషన్ అయ్యాక నేను చెప్తాను, అప్పుడు దాకా ఆ అమ్మాయిని దాచిపెట్టండి అని చెప్పి అనగానే, అలాగే మేడం అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. ఇక ఇలాగ రౌడీని పంపించాను, ప్రజెంట్ అయితే స్పృహ కోల్పోయింది, నా రౌడీల దగ్గర ఉంది అని చెప్పి అక్షితకి చెప్తూ ఉంటే అక్షిత ఫుల్ హ్యాపీ అవుతుంది. Thank you Shanvi, thank you అని చెప్పి. మరోపక్క ఈ రౌడీలు జీప్ స్టార్ట్ చేసి వెళ్ళబోతూ ఉంటే అక్కడికి సమీరా వస్తుంది. సమీరా ఎదురుగా వచ్చి ఆపుతుందనమాట బండిని వెళ్ళనీయకుండా. ఎవరమ్మా నువ్వు అనగానే, నేను సమీరా భరద్వాజ్ అనగానే, అయితే ఏంటి ఎవరు నువ్వు మాకు తెలీదు అని చెప్పి అనగానే, ఏంటి నా గురించి మీకు తెలీదా, అదేంటి సోషల్ మీడియాలో నా గురించి తెలియని వాళ్ళంటూ లేరు, నాకు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు తెలుసా అనగానే, మాకైతే నువ్వెవరో తెలీదు అని చెప్పి ఈ రౌడీలు నలుగురు అంటారు. అసలు మీరు ఏ ఫోన్ వాడుతున్నారు చెప్పండి అనగానే నోకియా ఫోన్లు చూపిస్తారనమాట. అది సంగతి, మీకు ఏమీ తెలియకపోవడానికి కారణం. ఒకసారి ఉండండి, నా ఫోన్లో నా రీల్స్ చూపిస్తాను, ఒకసారి చూసుకోండి, అప్పుడు మీకు తెలుస్తుంది నా టాలెంట్ అని చెప్పి తన ఫోన్లో చూపిస్తూ ఉంటుంది. రీల్స్ చూసి వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు రౌడీలు. ఇక అలా నవ్వుతూ ఉంటే అప్పుడు సమీరా అంటుంది, ఈ రౌడీలంతా కొంచెం మంచి వాళ్ళలాగే ఉన్నారే, అసలు ఎందుకు ఈ అమ్మాయిని మీరు కిడ్నాప్ చేస్తున్నారు అని చెప్పి అనగానే, మేము బేసికల్గా మంచి వాళ్ళమే మేడం, కానీ మాకు డబ్బులు అవసరం కదా, ఇదిగో వీడి పెళ్ళి ఉంది అందుకే అని చెప్పి అనగానే, పెళ్ళా పెళ్ళెందుకు, అసలు అక్కినేని సరే పెళ్ళి వద్దు అని చెప్పి ఒక పాట పాడారు, అసలు పెళ్ళి చేసుకుంటే ఎన్ని కష్టాలు తెలుసా, నీ కోసం అంటూ టైం ఉండదు, నీ భార్య కోసం, ఆ తర్వాత పిల్లల కోసం, ఆ తర్వాత పిల్లల ఫ్యూచర్ కోసం, ఆ తర్వాత వాళ్ళ పిల్లల కోసం, ఇంక ఇంతే జీవితం అంతా, నీ కోసం ఏమీ టైం ఉండదు అని చెప్పి అలా వాళ్ళ మాటల్లో పెట్టి ఇక అక్కినేని సాంగ్ వద్దురా సోదరా అని చెప్పి ఆ సాంగ్కి పాట పాడుతూ ఉంటుంది సమీరా. ఇక పాటకి డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఇక అలా రౌడీలు డ్యాన్స్ వేస్తూ ఉంటే మెల్లగా సమీర కార్ దగ్గరకు వచ్చి పల్లవి లే లే అని లేపి లేపుతూ ఉంటుంది. పల్లవి స్పృహ కోల్పోయి ఉంటుంది కదా, ఇక అక్కడే వాటర్ ఉంటే మొహం మీద జల్లి పల్లవి లే లే రా అని చెప్పి ఇక అలా తీసుకొచ్చేస్తుంది అనమాట పల్లవి. మరోపక్క చీఫ్ గెస్ట్గా సింగింగ్ కాంపిటీషన్కి సమీరా భరద్వాజ్ని పిలుస్తారనమాట ఇటు సుమలత వాళ్ళు. ఇక సుమీ సమీరాతో పాటు కారులో నుంచి పల్లవి దిగడంతో ఇటు అక్షిత, అటు శాన్వి, సుమలత, శరణ్, చంటి అందరూ షాకింగ్గా అలా చూస్తూ ఉంటారు కాలేజ్ స్టూడెంట్స్తో సహా. ఇక సుమలత, చరణ్ వీళ్ళంతా అడుగుతూ ఉంటారు, అదేంటి మేడం మీతో పాటు పల్లవిని తీసుకొచ్చారు అనగానే, అదా పల్లవి పెద్ద ప్రమాదంలో పడింది, నేను చూశాను కాబట్టి టైంకి వాళ్ళతో ఫైట్ చేసి తీసుకొచ్చాను, అసలు ఏం జరిగిందంటే అని చెప్పి మొత్తం అంతా చెప్తుందనమాట. ఇలా పల్లవిని కిడ్నాప్ చేయబోతూ ఉంటే నేను వాళ్ళ మాటల్లో పెట్టి కొట్టి ఇలా మెల్లగా పల్లవిని తీసుకొచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటే ఇక ఇటుపక్క అక్షిత నా పని అయిపోయింది, ఇది కాంపిటీషన్కి వచ్చింది, పాడేస్తుంది, ఇప్పుడు ఎలా అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది.
అసలు ఈ కిడ్నాప్ ఇదంతా చేయించింది ఎవరు అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటే ఇక సుమలత ఈ పల్లవికి రోడ్డు పోయే వాళ్ళందరితో గొడవే కదా, అందరితో గొడవ పడుతూ ఉంటుంది, ఎవరో చేయించుంటారు అని చెప్పి అనగానే ఇక అప్పుడు చంటి లేదు ఇది పక్కా ఎవరిదో స్కెచ్ ప్లాన్ వేసినట్టున్నారు, కావాలని చేసినట్టున్నారు, అసలు మీరు ఆ రౌడీల్ని ఊరికే వదిలేశారు మేడం, పోలీసులకు పట్టిస్తే అసలు ఇదంతా ఎవరు చేయించారు అనేది వాళ్ళు చెప్పించేవాళ్ళు కదా అని చెప్పి అనగానే ఇటు శాన్వి అక్షిత మొహం వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. పోనీ అట్లీస్ట్ పోలీస్ కంప్లైంట్ ఇవ్వకపోయినా ఆ రౌడీలు నాకు అప్పచెప్పుంటే వాళ్ళని చిత్తకొట్టి అసలు ఎవరి పేరు చెప్పించేవాడిని కదా అని చెప్పి అలా అంటూ ఉంటుంటే చంటి అప్పుడు సుమలత రే చంటి నీకెందుకు రా మూసుకో నోరు, అయినా నువ్వు చీఫ్ గెస్ట్ ముందు ఇలా అంతా ఎందుకు మాట్లాడుతున్నావురా, మీరండి లోపలికి అని చెప్పి ఇక సమీరా వాళ్ళని లోపలికి రమ్మంటూ ఉంటుంది సుమలత. ఇక పల్లవి వచ్చేస్తుంది కదా, ఇక మళ్ళీ ఇక అక్షిత ఒక్కతే నించొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు వస్తుందన్నమాట శాన్వి, ఏంటి అక్షిత ఎందుకు కంగారు పడుతున్నావు అని చెప్పి అడుగుతుంది. పల్లవి వచ్చిందనా ఎలా పడాలి ఏంటి అని కంగారు పడుతున్నావా ఏంటి అని చెప్పి అడుగుతుంది శాన్వి. అప్పుడు అక్షిత యాక్చువల్గా పల్లవి గురించి కాదు నా టెన్షన్, నా టెన్షన్ అంతా చరణ్ గురించి అనగానే చరణ్ గురించా అదేంటి అని చెప్పి షాకింగ్గా శాన్వి చూస్తూ ఉంటుంది. చరణ్ గురించి ఏంటి నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని శాన్వి అంటూ ఉంటే అప్పుడు అక్షిత నేను ఒక విషయం చెప్తాను ఏమనుకోకు అనగానే సరే చెప్పు అని చెప్పి శాన్వి అంటుంది. అది ఏంటంటే యాక్చువల్గా నేను చరణ్ ఆల్బంలో పాడింది నేను కాదు పల్లవి పాడింది అనగానే అదేంటి నీ గొంతు వినే కదా నువ్వు పాడకపోవడం ఏంటి, యాక్చువల్గా ఆ రోజు గుళ్ళో జరిగింది ఏంటంటే నా బదులు పల్లవి పాడింది, పల్లవిని యూజ్ చేసుకున్నాను, ఇదంతా జరిగింది ఇదంతా అని చెప్పి మొత్తం చెప్తుందనమాట అక్షిత. ఇదంతా మాకు ముందే ఎందుకు చెప్పలేదు అని శాన్వి అంటూ ఉంటే చెప్పే అవకాశం రాలేదు, ఇప్పుడు చెప్తున్నాను కదా చరణ్ నా గొంతు వింటే ఇంకంతే అని చెప్పి అక్షిత భయపడుతుంది. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.